Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు ఎండ నుంచి మొక్కలను ఎలా రక్షించుకోవాలి, దానికోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తానండి. మనం పక్కన పడేసే వస్తువులతోనే ఈ ఎండ నుంచి మనము ఈ మొక్కల్ని రక్షించుకోవచ్చు. టెర్రస్ గార్డెన్ అయినా సరే, ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే, ఎలా ఈ సమ్మర్ నుంచి రక్షించుకోవాలి, మొక్కలు చనిపోకుండా ఎలా ఈ ఎండ నుంచి కాపాడుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో వివరిస్తాను. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా ఎండ నుంచి మొక్కలను కాపాడడానికి చిన్న చిన్న టిప్స్ మీకు చూపిస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మొక్క మొదట్లో అంటే మట్టి పైన అంతా కూడా మనం వేరుశనగ పొట్టు ఉంటుంది కదా, మనం శనక్కాయలు తిని ఆ పొట్టు పడేస్తూ ఉంటాము. అది మంచి ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. దాన్ని పడేయకుండా ఇలా మొక్క మొదట్లో మట్టి పైనంతా కవర్ చేసామనుకోండి, నేరుగా సన్లైట్ అనేది వేరుకు తగిలి మొక్కలు పాడవకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. అదేవిధంగా మనం వాటరింగ్ చేస్తాం కదా, వాటర్ కూడా ఎవాపరేట్ అవ్వకుండా ఎక్కువసేపు మట్టి తడిగా ఉండేటట్లు కాపాడుతుందండి. అదేవిధంగా మనకు సమ్మర్ అయిపోయిన తర్వాత దీనిపైన కొద్దిగా మట్టి వేసుకున్నామనుకోండి, చక్కగా మొక్కకు ఫర్టిలైజర్గా పనికొస్తుంది. ఎక్కువ రోజులు స్లోగా ఫర్టిలైజర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, నిదానంగా కంపోస్ట్ అవుతుందండి. ఈ వేరుశనగ పొట్టు అనేది ఫాస్ట్గా అయితే కంపోస్ట్గా మారదు. అందువల్ల రెండు విధాలుగా మనకు బాగా ఉపయోగపడుతుంది. వేరుశనగ పొట్టు అనే కాదు, ఇంకా మీకు ఏ ఏ వస్తువులతో మొక్కలు పాడవకుండా కాపాడొచ్చో కూడా నేను వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇండోర్ ప్లాంట్స్ అనే కాదండి, మన టెర్రస్ గార్డెన్లో మంచి మంచి మొక్కలు, పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ పెంచుతూ ఉంటాం కదా, వాటన్నిటికి కూడా ఈ విధంగానే మనము మల్చింగ్ చేసుకోవచ్చు. ఈ మొక్క మొదట్లో మనము కిచెన్ వేస్ట్ వేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటుందండి. చూడండి, ఎక్కడ ఆనవాళ్ళనే లేదు, ఎంత నీట్గా కంపోస్ట్ అయిపోయిందో. అదేవిధంగా ఆ కంపోస్ట్ నుంచి మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వెల్లుల్లి, అదేవిధంగా టమాటో మొక్కలు కూడా వచ్చాయి. ఇవి కొద్దిగా పెద్ద అయిన తర్వాత మనం వేరే కుండీల్లో పెట్టుకున్నామంటే మంచిగా మనకు టమాటోలు వచ్చేస్తాయండి, చాలా బాగా కాస్తాయి. అవి కూడా మీకు షేర్ చేస్తాను ఆ వీడియోని కూడా. ఈ విధంగా మనము ఇంట్లోనే కంపోస్ట్ చేసుకోవచ్చు. వచ్చిన మొక్కల్ని మనం వేరే కుండీల్లో పెట్టుకున్నామంటే మనకు మంచిగా కూరగాయలు కూడా వచ్చేస్తాయి. ఈ టమాటోలు, వెల్లుల్లి అనే కాదు, దోస మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయండి. దాని నుంచి దోసకాయలు కూడా తీసుకున్నాను నేనైతే. మనము ఆకుకూరలు అయితే అది పనిగా వేయాల్సిన పని లేదండి, దానికి అవే వస్తూ ఉంటాయి. మనం వేసే మట్టిలో కావచ్చు, ఎరువుల వల్ల కావచ్చు, చక్కగా ఈ సమ్మర్లో అయితే ఆకుకూరలు చ పెరుగుతాయి. ముఖ్యంగా పునర్నవ అయితే ఇప్పుడు మల్చింగ్ కోసం అంటే ఈ సమ్మర్ నుంచి చెట్లను రక్షించే క్రమంలో ఇంకొక ప్రాసెస్, ఈ విధంగా మనము కొబ్బరికాయ ఇంట్లో కొడుతూ ఉంటాం, ఆ పీచ్ అంతా పడేస్తూ ఉంటాం కదా కోకోపీట్, దాన్ని ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, వేర్లకు ఎండ తగలకుండా చల్లగా ఉంటుంది.
మొక్క
అదేవిధంగా మట్టిలో తడి తొందరగా ఆరిపోకుండా పట్టి ఉంచుతుంది, వేరు వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. నేరుగా సన్లైట్ అనేది వేరుకు పడకుండా ఉండడం వల్ల మొక్క పాడవదు. ఇదే మొక్క దగ్గర నేను మూడు నాలుగు రకాలుగా మీకు చూపిస్తాను. అదేవిధంగా మన గార్డెన్లో వచ్చే ఆకులు, ఎండు ఆకులను కూడా ఈ విధంగా మల్చింగ్కి యూజ్ చేసుకోవచ్చండి. దీనికోసం మనం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. చూస్తున్నారు కదా, కోకోపీట్ ఉంటే కోకోపీట్తో పెట్టుకోవచ్చు, లేదు ఈ విధంగా ఎండిన ఆకులను కూడా ఈ విధంగా మల్చింగ్కు ఉపయోగించుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను. అదే వేరుశనగ పొట్టు ఇందాక చూపించాను కదా, వేరుశనగ పొట్టును కూడా ఈ విధంగా వేసి పెట్టుకున్నామంటే మనకు ఇవన్నీ కూడా ఫర్టిలైజర్గా ఉపయోగపడతాయి. స్లోగా కంపోస్ట్ అవుతాయి, మంచిగా మొక్కకు ఫర్టిలైజర్ అనేది అందుతుంది, ఎండ నుంచి రక్షణ కల్పిస్తాయి. ఇక్కడ మూడు రకాల పదార్థాలతో మీకైతే నేను మల్చింగ్ అనేది చూపించాను కదండి. ఇంకా అస్సలు వీటన్నిటితో పని లేకుండా కూడా మల్చింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో లెంగ్తీ అవుతుందనే ఉద్దేశంతో చూపించలేదు. ఇది మనకు గార్డెన్లో క్లీన్ చేసినప్పుడు వచ్చే ఆకులండి, వాటిని కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మొక్కలకు ఎండాకులు ఉంటాయి కదా, అవంతా కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే సమ్మర్లో బాగా యూజ్ అవుతాయండి. అంత క్లీన్ చేసేటప్పుడు వచ్చే ఆకులనైనా సరే ఈ మల్చింగ్కి బాగా యూజ్ చేసుకోవచ్చు. వీటి నుంచి వచ్చే ఫర్టిలైజర్ అనేది మొక్కకు చాలా చాలా మంచిది. సమ్మర్ అవుతూనే వీటిల్ని మళ్ళీ మనము ఫర్టిలైజర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటారా, తగ్గగానే ఇప్పుడు మల్చింగ్కి వాడిన పదార్థాలపై మట్టితో కప్పేసామనుకోండి, తొందరగా కంపోస్ట్ అవుతుంది.
మనము ఎండలు ఇదేనండి.
ఈరోజు video. Thank you for watching.